ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. సతీదేవి దక్షయజ్ఞంలో అవమానం పొందిన కారణంగా తన శరీరాన్ని యోగాగ్నిలో దహిస్తుంది. దాని తర్వాత ఆ శరీరాన్ని, సతీదేవి యొక్క శరీరాన్ని శ్రీ మహావిష్ణువు తన చక్రంతో ఖండించడం జరుగుతుంది. ఆ ఖండించినటువంటి సతీదేవి శరీర భాగాలు అనేక చోట్ల పడి అవి అష్టాదశ శక్తిపీఠాలుగా మారాయి. అలాంటిదే ఈ 14వదైనటువంటి మాధవేశ్వరి శక్తిపీఠం. మాధవేశ్వరి మాంగళ్య ప్రయాగస్థలవాసిని త్రివేణి సంగమే తీరే భుక్తిముక్తి ప్రదాయిని అని చెప్పబడింది. ప్రయాగ తీర్థాల్లో కూడా రాజు వంటిదని చెప్పబడింది. తీర్థరాజం అని అంటారు దాన్ని. ప్ర అంటే గొప్ప అనేటువంటి అర్థం, అలే యా అంటే యాగము అనేటువంటి అర్థము. గంగా, యమున, సరస్వతీ నదుల సంగమంలో ఈ ప్రదేశం త్రివేణిగా ప్రసిద్ధి చెందింది. ప్రయాగ సంగమం ముఖ్యంగా అనేక పుణ్యక్షేత్రాల్లో ఉండటమే కాకుండా ఇందాక మనం అనుకున్నట్టుగా 14వ శక్తిపీఠం ఇక్కడ ఉంది. ఈ శక్తిపీఠంలో సతీదేవి యొక్క చేతి వేలు పడిన ప్రదేశంగా పండితులు చెప్పడం జరుగుతుంది. ఈ క్షేత్రంలోని దేవిని మనం అలోపీదేవి అని అంటారు. అంటే ఈ అలోపీదేవి శక్తిపీఠం మాధవేశ్వరి శక్తిపీఠంగా మనకి ప్రసిద్ధి చెందింది. ఈ అలోపి శంకరి శక్తిపీఠంగా ఇక్కడ ఉంది. దీన్నే మహేశ్వరి శక్తిపీఠంగా కూడా చెప్తారు. ఇది చాలా విశాలమైనటువంటి ప్రాంగణంలో ఉంటుంది. అమ్మవారి మందిరం చాలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ పీఠంలో మనం చూసినట్లయితే ప్రత్యేకించి ఒక రంధ్రం లాంటిది కనిపిస్తుంది. ఈ రంధ్రానికి అమ్మవారి ఊయల వేలాడుతూ మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ అమ్మవారి ఊయల ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈ శక్తిపీఠం అలహాబాద్లోని త్రివేణి సంగమ ప్రాంతమైనటువంటి ప్రయాగలో ఉంది. ప్రయాగను మాతృక్షేత్రం అని కూడా అంటారు. పురాణాల ప్రకారం మనకు చూసినట్లయితే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు మాధవేశ్వరీ దేవిని పూజించినట్లు చెప్తారు. ఈ శక్తిపీఠంలో ఉన్నట్టు విశేషం ఏమిటంటే విగ్రహం ఉండదు, ఉయ్యాల మాత్రమే ఉంటుంది. దాన్నే భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. తాము తీసుకువెళ్ళినటువంటి ద్రవ్యాలు కానీ, కానుకలు కానీ, వస్తువులను కానీ ఆ ఉయ్యాలలో ఉంచి మొక్కుకుంటారు. ఈ విధమైన భారతదేశంలో శక్తిపీఠాలలో విగ్రహారాధన లేనటువంటి ఏకైక శక్తిపీఠం ఇదే. ఈ ఆలయం చుట్టూ నవదుర్గల తాలూకా ఉపాలయాలు కూడా ఉన్నాయి. భక్తులు వీటిని తప్పకుండా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ఈ నవదుర్గలను ఒకసారి చూద్దాం. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. ఇవి నవదుర్గలు. వీటిని కూడా దర్శించుకోండి. అయితే మనం కొన్నిసార్లు ముఖ్యమైనటువంటి ఆలయాన్ని దర్శించుకొని పక్కనే ఉన్నటువంటి ఉపాలయాలను చూడడం మర్చిపోతుంటాం. యాత్రలకు వెళ్ళినప్పుడు అన్నిటినీ చూడాల్సి ఉంటుంది. ఒక్కొక్క ఉపాలయాల్లో కానీ ఒక ప్రధానమైన ఆలయంలో కానీ ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి మన మీద ప్రసరించినప్పుడు మనకి అనేక రకాలైనటువంటి శుభాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కూడా ప్రయాగలోని మాధవేశ్వరి శక్తిపీఠం దర్శించి లలితాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అన్ని కష్టాలు తొలగి వంశవృద్ధి కలుగుతుంది. ఇలాంటి ప్రదేశాలకు మనకు వెళ్ళినప్పుడు మనకి తప్పనిసరిగా మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా దహించబడతాయి. అలాగే మన కుటుంబంలో ఏ రకమైన దుఃఖాలున్నా, కష్టాలున్నా, ఏదైనా ఒక పని జరగటం లేదు అనుకున్నా అలాంటి పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఇలాంటి తీర్థయాత్రలు తప్పనిసరిగా చేయండి. స్వస్తి.